తెలంగాణలో ఉన్నటువంటి వాళ్ళు ఆలోచన చేస్తారు, దీనివల్ల మన తెలంగాణకి ఏమైనా లాభం అవుతుందా, నష్టమవుతుందా? మన చదువుకున్నటువంటి విద్యార్థికులు, బయట ఉన్నటువంటి ప్రవాస భారతీయులకు, ప్రవాస తెలంగాణ వాళ్ళకు ఏమన్నా లాభం ఉంటుందా, నష్టం ఉంటుందా, మంచి ఏంది చెడు ఏంది అని చర్చ చేస్తాం. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం తెలంగాణకి ఏ రకంగా అక్కడికి వస్తుంది, తెలంగాణ ప్రజలకి ఏ రకంగా అక్కడికి వస్తుంది, తెలంగాణ మీద ఇది ఒక వరం అవుతుందా, భారం అవుతుందా అనే చర్చ కూడా కొనసాగుతుంది. అదేవిధంగా తెలంగాణ ఉద్యమకారులుగా పనిచేసినటువంటి వాళ్ళుగా, సామాజిక ఉద్యమాల్లో పనిచేసినటువంటి వాళ్ళుగా ఈ రాష్ట్రం వచ్చిన తర్వాత జరుగుతున్న పరిణామాల్లో భవిష్యత్తు రాజకీయాల్లోకి ఈ నిర్ణయం ఏమైనా ఏ విధమైనటువంటి ప్రభావాన్ని చూపెడుతుందని చెప్పేసి చర్చించే అవసరం కానీ తప్పకుండా ఉంటుంది. ఆ డైరెక్షన్ లోపట్నే నేను ఎన్ఎం గారు అనేక సార్లు ఆలోచన చేసి చెప్పాడు, చాలా స్పష్టంగా చెప్పినాం. ఇవాళ తెలంగాణ ఉద్యమకారులు, సామాజిక శక్తులు నిజంగా ఇవాళ నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి కేంద్ర ప్రభుత్వ నిర్ణయం వారు చెప్పుతున్నట్టుగా అన్నిటికీ తెగించి బలిపీఠం ఎక్కినట్టుగా నేను ఈ నిర్ణయం తీసుకున్నా. ఈ నిర్ణయం వెంట యావత్ భారత ప్రజలు ఉంటారని చెప్పేసి ఆశిస్తున్నా. ఈ నిర్ణయాన్ని సవాలు చేయడానికి చాలా శక్తివంతులైనటువంటి వ్యవస్థ ఉన్నది ఈ దేశంలో. వాళ్ళు నన్ను ఏమైనా చేయవచ్చును, వారు నన్ను చంపడానికి కూడా వెనకాడకపోవచ్చునని చెప్పి ఒక మాట అన్నారు.